గ్రంథము 27వ అధ్యాయము 17వ వచనం చూసినట్లుగా, ఇనుము చేత ఇనుము పదునగును, అట్లు ఒకడు తన చెలికానికి వివేకము పుట్టించు. అందరికి తెలిసినటువంటి మాట, అందరం ఎప్పుడు వాడేటువంటి మాట, ఎప్పుడు మనందరము వింటున్నటువంటి మాట. ఇక్కడ నించొని చెప్పేవాళ్ళు ఎక్కువ, కూర్చొని వినేవాళ్ళు తక్కువ అని ఎక్కడ ఎప్పుడు కూడా మనం ఎవరము కూడా ఎంచకూడదు. అయితే ఈరోజు నేను ఇక్కడికి చెప్పడానికి వచ్చినది విషయంలో ఏమిటంటే, దాని కొరకు సమయము కొంచెం ఎక్కువ రోజులు క్లాసులు కావాల్సి ఉంది. అయితే క్లుప్త వివరణ చెప్తాను. మనము మనల్ని మనము సాన పట్టడానికి, మనల్ని మనము ఆధ్యాత్మికమైనటువంటి మేళ్లలో ఎదిగింప చేయుట కొరకు అనేకమైనటువంటి సువార్తికుల సదస్సులలో మనందరం కూడా కూడుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ దాదాపుగా ఉన్న వాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళుగానే కనిపిస్తున్నారు నాకంటే. దాదాపు అందరూ మీ యొక్క ఎక్స్పీరియన్స్ అందరికీ కూడా నాకంటే ఎక్కువగానే ఉన్నట్లుగానే ఉంది. అయితే క్రీస్తు సంఘాన్ని వివరించడానికి లేఖనాలు మనకు చెప్తున్నటువంటి కొన్ని మాటలను బట్టి మేము క్రీస్తు సంఘము ద్వారా క్రీస్తు స్థాపించినటువంటి మార్గమును బట్టి ప్రతి ఒక్కరూ నడుచుకునినట్లయితే వారు పరలోక రాజ్యములో స్థానం సంపాదించుకుంటారు. క్రీస్తు సంఘము దాని యొక్క బిలీఫ్స్ అని నేను చాలా పెద్దది ప్రిపేర్ చేస్తున్నాను. నేను రాత్రి రంగులు గారు ఫోన్ అయిపోయిన తర్వాత దాదాపు 2-3 గంటలు పెట్టి ఒక సెషన్ పెడదాం అనుకున్నాము, కానీ సమయం అయిపోయింది, భోజనం టైం అయిపోయింది. మరొక సెషన్లో మనం మాట్లాడుకున్నది క్లుప్త వివరణ. క్రీస్తు వారు సంఘం స్థాపించారని మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే చాలా మంది మనందరం అనుకుంటా ఉంటాం, అయ్యా నంబులు గారు పెట్టుకున్నారు ఒక పేరు, మళ్ళీ నేను మా ఊర్లో నా పేరుతో పెట్టుకుంటారయ్యా అని చెప్పి మనం అనుకుంటా ఉంటాం. నేను మా సంఘానికి వెళ్ళి భరత్ సంఘం అని పెట్టుకుంటా అనుకుంటా ఉంటాం. అయ్యా భరత్ సంఘం పెట్టేస్తున్నాడు కదా, ఎల్వేస్ ప్రసాద్ గారు వచ్చి ప్రసాద్ సంఘం అని, ఎందుకంటే మేము పెట్టేది కదా, మేము పెడుతున్నది కదా, మేము పెడుతున్నది మాకు గుర్తింపు ఉండాలి కదా అని అందరూ కూడా చాలా మంది ఆలోచన చేస్తూ వారు వారు ఫెలోషిప్ అని చెప్పేసేసి సంఘాన్ని పెట్టాలని, స్థాపించాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. అయితే వాస్తవానికి క్రీస్తు వారు ఆయనే పేతురుతో అంటున్నారు, సంఘాన్ని కడుతున్నానని. అందరికి తెలిసినటువంటి మాట. సంఘం అనేది మొదటిగానే క్రీస్తు వారు స్థాపించేశారు. 1500 సంవత్సరాల ధర్మశాస్త్రం గడిచిన తర్వాత ఖాళీగా ఉన్నటువంటి మార్గాలన్నింటినీ కూడా మార్చుచు ఇశ్రాయేలీలను మార్చడానికి క్రీస్తు వారు వచ్చాడని చెప్పేసి మనకు మత్తయి సువార్తలో ఉంటా ఉంటుంది. దాదాపు అందరూ చదివే ఉంటారు ఆ మాట. అయితే క్రీస్తు వారు వచ్చినప్పుడు మొదటట ఇశ్రాయేలీల జనాంగానికి కొరకై వాక్యాన్ని ఉపదేశించటకు అనేక శిష్యులు మొట్టమొదటిగా ఏర్పాటు చేస్తాడు. అయితే ఇశ్రాయేల్ జనాంగం క్రీస్తు వారి దగ్గరకు వస్తుంది. ఎక్కువ మంది ఆయనను వినటానికి కాదు కానీ ఆయన దగ్గర అద్భుతాలు చూడటానికి, ఒక అద్భుతాల బాబాలాగా చూడాలని యేసుక్రీస్తు వారు చూశాడు. పరిసయ్యులు కానీ, శాస్త్రులు కానీ, ధర్మశాస్త్రోపదేశకులు కానీ, వీళ్ళందరూ కూడా క్రీస్తు వారి దగ్గరికి అనేక జనులు తీసుకొస్తా ఉంది. రకరకాలైనటువంటి స్వస్థతలు చేస్తున్నాడు, రోగాలు నయం చేస్తున్నాడు అమ్మా. కానీ క్రీస్తు వారు లోకానికి వచ్చింది అక్కడ పరిసయ్యులు కొందరు అంటే మీకు ఎటువంటి అద్భుత కార్యము ఇయ్యబడదు. నెహెమ్యా, యోనా గారి కథ తెలుసు కదా, యోనా కథే చాలు. మత్తయి సువార్త 12వ అధ్యాయము, ఆ 12వ అధ్యాయంలో ఈ మాటలు మనకు చెప్పబడతా ఉండే. వ్యభిచారులైన చెడ్డ తరముల వారా సూచక క్రియను అడుగుచున్నారు, ప్రవక్త అయిన యోనాను గూర్చిన సూచక క్రియే గాని మరి ఏ సూచక క్రియ అయినను వారికి అనుగ్రహింపబడదు. మీకు కావాల్సినటువంటి సూచక క్రియ 3 రోజులు యోనా గారి సూచక క్రియ చాలు. అంతటి అద్భుత కార్యాలు చేయగలిగిన వాడని మీరు తెలుసుకున్నారు కదా, మరొక అద్భుతం మీరు చూస్తేనే నమ్ముతారా? అద్భుతం జరిగిందని మీకు తెలుసు, జరిగిందని తెలుసు, జరిగిపోయినది తెలుసు. అయితే జరిగింది చేసేవాడు నమ్మదగిన వాడు, చేయగలిగిన వాడు, శక్తిమంతుడు అని తెలిసినప్పుడు మరొక అద్భుతం జరిగితేనే నమ్మాలనుకుంటున్నారా? చాలా మంది ఆలోచన చేస్తాం, అద్భుతం ఉంటేనే క్రీస్తు వారి దగ్గరకు వస్తారంట, అప్పుడు క్రీస్తు వారు ఉన్న సమయంలోనే. కానీ వారందరికీ కూడా యేసుక్రీస్తు వారు అంటారు, వారికి ఎటువంటి సూచక క్రియ వారికి అనుగ్రహింపబడదు అంటా ఉన్నారు. దక్షిణ దేశపు రాణి వివరణ కానీ ఇలాగా ఉపమాన రీతిగా యేసుక్రీస్తు వారు సూచక క్రియల గురించి మాత్రమే కాదు కానీ వారు నిజమైన రక్షణ మార్గములో నడవటానికి, నడిపించడానికి నేను వచ్చాను.
అందుకే కానీ సూచక క్రియలు మాత్రమే ఇవ్వటానికి రాలేదు అనేది క్రీస్తు సంఘం నమ్ముతుంది. ఒకటే దేవుడు అని, యేసు క్రీస్తు అని, ఆ కుమారుడైన దేవుడు అని, మరి పరిశుద్ధాత్మ దేవుడు అని. మరి ఇలాగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో మనందరము కూడా వెళుచూ ఉన్నాం. వాటన్నిటిని మనము నమ్మి ఆ యొక్క మార్గములో ప్రార్థన చేస్తూ ఉండాలి. అయితే ప్రార్థన చేసేటువంటి విధి విధానంలో కూడా క్రీస్తు సంఘము మరి చాలా వేరుగా ఉంటదయ్యా, మీ వాక్యం వేరయ్యా అంటున్నాడు. ఒక పాస్టర్ గారు వచ్చి నా దగ్గరకు వచ్చి ఒక రోజు ఇంటికి వచ్చారు, ఒక 10 మంది 12 మంది, అమరావతి దగ్గర సువార్త. అయ్యా, క్రీస్తు సంఘం బోధ వేరుగా ఉంటదయ్యా. ఇక్కడ క్రీస్తు సంఘ బోధ ఎప్పుడూ కూడా లేఖనమును బట్టి, రెఫరెన్స్ను బట్టే ప్రతి మాట కూడా మాట్లాడతారు. ఒకటి కలపను కలపకూడదు, మరొకటి తీసివేయటము చేయకూడదు. అయితే చాలా మందిని దేవుని యొక్క వాక్యానికి జనులకు అందించేటప్పుడు ఆ యొక్క మార్గాలను ఉంచినట్లయితే చాలా చప్పగా ఉంటుంది. వాళ్ళలో ఉజ్జీవం నింపడానికి మనం రకరకాలు కలుపుతూ ఉంటాం. వాయిద్యాలు అనేవి మరి లేఖనాల్లో అనేకమైన చోట్ల ఉన్నప్పటికీ కూడా మరి క్రీస్తు వారు వచ్చినప్పుడు ఆయన బలిగా అర్పించిన దగ్గర నుంచి అద్భుతాలు అనేవి తర్వాత మాయమైపోతా ఉన్నాయి. చాలా మంది అద్భుతాలు కోరుతా ఉంటారు, కొబ్బరిని తీసుకొస్తారండి మన దగ్గరికి. ఏమంటే తీసుకురాలేదు మీ ఎవరి దగ్గరికి? మా దగ్గరికి తీసుకొస్తారు. కానీ ఎంతమంది జబ్బులతో బాధపడుతున్న వారు ఉన్నారు ఇక్కడ? మన సువార్తికలే కదా ఉంది. ఏమండి అయ్యగారు, నిన్నటిదాకా సరైన పెట్టుకొని తిరుగుతూ ఉన్నాం. పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకొని రోగం నయం చేసుకోవచ్చు కదా. ఏమండి, దేవుడు ఇచ్చినటువంటి అద్భుతమే వైద్యం. అయితే చాలా మంది జనులట వారు అద్భుతాల గురించి, స్వస్థత గురించి, జిహ్వ ఫలాలను అర్పించడం అనేది దేవుని యొక్క మార్గములను స్తుతించడానికి జిహ్వ ఫలాలు అర్పించాలి. అద్భుతాలు చేయగలిగిన వాడని గుర్తెరిగినా కూడా మళ్ళా అద్భుతం కోరుతా ఉన్నావు. మరి దేవుడు నువ్వు నమ్మలేదా? దేవుడు ఎవరో నీకు తెలీదా? క్రీస్తు ఎవరో నీకు తెలీదా? ఏమండి, అద్భుతం ఎప్పుడు చెప్తారనుకుంటున్నాడు? దేవుడు ఎవరో తెలియపరచడానికి క్రీస్తు వారు ఆయన నిజమైనటువంటి కుమారుడిగా తెలియపరచడానికి ఈ యొక్క లోకానికి వచ్చి ఉన్నాడు. అలా కాకుండా మనందరికీ తెలుసు ఆయన నిజ దేవుడని, యేసే క్రీస్తు అని, మెస్సయ్య అని. అనేకమైనటువంటి పూర్వం చెప్పినటువంటి ప్రవచనాలు అన్నిటిని కూడా వాటి నెరవేర్పు మనకు అన్ని కూడా చేసుకుంటూ వస్తున్నటువంటి రుజువులు, దాఖలాలు అన్ని కూడా మనం గమనించే ఉన్నాం. అయితే మరలా మనకేం కావాలంట? చాలా మంది జనులకు మరలా రుజువు కావాల్సి వస్తుంది. నేను చూడలేదు కదా, నా ఎవరో మా పితరులు, మా తాత చూసుంటాడో, ముత్తాత చూసుంటాడో, వాళ్ళ తాత చూసుంటాడేమో కానీ నేను చూడలేదు కదయ్యా, నాకు దేవుడు చూపిస్తే అప్పుడు నేను నమ్ముతా. అయితే అనేకమైనటువంటి రుజువులు ఈ యొక్క సృష్టి చెప్తా ఉంటుంది.
శూన్యంగా ఉందని, భూమి గుండ్రంగా ఉందని, ఇవన్నీ లేఖనాలు మనందరికీ తెలిసినటువంటి మాటలే. కానీ సైంటిస్టులు పడమటి దిక్కున శూన్యంగా ఉందని కొన్ని 20-30 సంవత్సరాల క్రితం చెప్పారు. రకరకాల ప్రదేశాల గురించినటువంటి గుర్తులు మనకు లేఖనాల్లో దేవుని యొక్క కృప చేత అనేక మంది అనేక చోట్ల, అనేక ప్రదేశాల్లో, అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యక్తులు వారి వారి యొక్క సువార్త ప్రకటనలో ఎవరి గురించి మాట్లాడండి? ఒక్క దేవుడు చెప్పినటువంటి మాటలను మాట్లాడి మనందరికీ ఆ యొక్క మాటలను శిష్యులుగా మనందరికీ కూడా పిలిచి మరి శిష్యులుగా బోధిస్తున్నప్పుడు మన బోధనలో సాతానుడు ఏం చేస్తున్నాడంటే రకరకాల విధి విధానాల్లో డివైడ్ చేస్తున్నాడు మనుషులు. డివైడ్ అండ్ కాంకర్, విభజించి పాలించటం. విభజించి పాలిస్తా ఉన్నప్పుడు మనలో మనం రీసెంట్ గా కూడా ఒక చిన్న ఇక్కడ ఒరిస్సానండి ఇబ్బంది జరిగింది, మణిపూర్ తర్వాత కూడా ఇంకోటి జరిగింది కదా, ఒరిస్సా. సువార్థికులు పోయినటువంటి దాడులు అంటే సంఘాలు ముందుగా ఏకతాటిగా నడవటము, దాని తర్వాత నిజమైనటువంటి మార్గాలనే జనుల ఎదురు తీసుకెళ్ళాలి. కొన్ని కొన్నిసార్లు తప్పదు అంటున్నారు కొంతమంది వారు. ఏందయ్యా మనం ఎన్ని చెప్పినా సరే వాళ్ళకి లేకపోతే వాళ్ళు ప్రార్థన రారయ్యా, తప్పిపోతారు, ఎక్కడికో చోటకి వెళ్ళిపోతారు. అవి ఉండే చోట ఎత్తుక్కొని మరో ఊరు, మరో ఊరు, మరో కొండ, మరో ఒక కాలువ, మరో చెరువు అని చెప్పేసి మునిగాలనుకుంటున్నారు, గుండు గీచాలనుకుంటున్నారు, మోకలు నడవాలనుకుంటున్నారు, మోకాళ్ళ ఏంటంటే దాన్ని అంటారు మొక్కుకోవాలనుకుంటున్నారు. కానీ ప్రేమంజులారా, నీ స్థానిక సంఘంలో చెప్పేది వాక్యం కాదా? ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూర్చొని నా నామమును ధ్యానించెదరో అక్కడ నేను ఉంటానని చెప్పాడు. మరి ఎవరు వెళ్ళట్లేదా మీ సంఘాల నుంచి? ఏ గారు ఎవరు మాట్లాడట్లా, ఆకలేస్తున్నట్టుంది. చాలా మంది వెళ్తున్నారు. అయితే దేవుడు ఎక్కడో ఉన్నాడని చాలా మంది చూపిస్తున్నారు. అది మనకు తెలియకుండానే దేవుడు ఎక్కడో ఉన్నాడు, ఎక్కడికో వెళ్తేనే మనకు స్వస్థత వస్తుంది, సంతోషం వస్తుంది. అంటే వాడు టూర్ లా పిక్నిక్ లాగా వెళ్తే ఇబ్బంది లేదండి, తప్పేం లేదు దాన్ని. అయితే దేవుడు అక్కడే దొరుకుతున్నాడు అంటే మరి మనం చెప్పేది వాక్యం కాదా? మరి క్రీస్తు సంఘము కూడా లేఖనాలను బట్టి చెప్పడానికి అనేకమైనటువంటి దారులు వెతుకుతూ ఉన్నది. ఆ దారుల్లోనే సత్యవాక్యాన్ని జనుల యొద్దకు తీసుకుని వెళ్ళడానికి మరి ఎప్పుడు కూడా కృషి చేస్తూ ఉంది. ఆ యొక్క మార్గాలు నడిచేటప్పుడు మొట్టమొదటిగా క్రీస్తు సంఘము వాయిద్యాలు వాడదండి. మొట్టమొదటిగా తల మీద చేయబెట్టి టక్కని గాలిగారు పడ్డారు మొన్న, తల మీద చేయబెట్టి నీ చేయి సరైపోద్దని ఎప్పుడు చెప్పదు. ఎవరన్నా చెప్తే గాలిగారు ప్రార్థన చేసుకొని తగ్గితే నాకు చెప్పండి, నేను కూడా వస్తాను. నాకు జలుబు ఎప్పుడు ఉంటుంది.
అదేవిధంగా అనేకమైనటువంటి రీతులుగా దేవుని యొక్క మార్గాలను, దేవుని యొక్క నామాలను మనము ఉచ్చరించు అనేకమైనటువంటి రీతులుగా విగ్రహారాధనలోనికి దేవునిని తీసుకుని వెళుతూ ఉన్నారు. చాలా మంది ఉంగరాలు పెడుతున్నారు, మెడలో సిలువ బొమ్మ వేస్తున్నారు. నంబులు గారు కూడా పెట్టాడు, పెద్ద బొమ్మ పెట్టాడు, సిలువ సెంటర్ కూడా పిలుస్తున్నాడు ఈ మధ్య. కానీ మనం మొక్కేది సిలువ కాదు. సిలువ యేసుక్రీస్తు వారితో పాటుగా ఎన్నో వేల లక్షల మందికి కూడా విధించబడినటువంటి ఒక శిక్షా స్మృతి, ఒక శిక్షా విధి కదండి. దాదాపు సువార్తలు అందరికీ తెలుసు. కానీ చాలా మంది సిలువ వేసుకుని దేవుని ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. యేసుక్రీస్తు పటమని పెట్టేసేసి దానికి ప్రార్థన చేస్తారు. కానీ దేవుడు ఆత్మ కనుక దేవుని ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనే ఆరాధించవాలని మనందరం బోధిస్తూ ఉంటాం. కానీ ఆత్మతో సత్యముతో ఆ పటానికి చాలా మంది ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ ఆ పటము దేవుడి రుజువు ఉందా? రుజువు లేదు. దేవుడు ఆత్మ కనుక దేవుడి యొక్క ఆత్మ ఎలా ఉంటుందండి? మొదటి ఆదికాండంలో
ఆది ఆయన ఆరాధించు ఆకాశం మీద అల్లాడు
ఆకాశం మీద, నీళ్ళ మీద, ఆకాశ జలముల మీద అల్లాడుచూ ఉందంట.
ఆకాశం జలముల మీద అల్లాడుచు. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలముల పైన అల్లాడుచూ ఉండెను.
చీకటి అగాధ జలముల పైన దేవుని యొక్క
కమ్మి కమ్మి ఉండెను. దేవుడు
మరి అలాగ ఆత్మగా ఉన్నటువంటి దేవునికి మనం రూపాలు ఇవ్వాలనుకుంటున్నాం. అయితే ఆయన పోలిక చొప్పునే మనందరం ఉండి ఉన్నాం. ఈ మధ్యనే ఒక చిన్న వీడియో బాగా వైరల్ అవుతుందండి, చూసారో లేదో. ఎప్పుడైతే ఒక స్పర్మ్ సెల్, ఒక వీర్య కణం ఆ స్త్రీ గర్భంలో ప్రసవిస్తున్నప్పుడట, ఎప్పుడైతే అది వృద్ధి చెందుతుందో ఒక తెలియని కాంతి వచ్చి ఆ యొక్క అగ్ని ఒక వెలుగు వచ్చి కమ్మేస్తుందంట. చూసారా వీడియో వచ్చింది రీసెంట్ గా, కొన్ని కొన్ని నెలల క్రితం నుంచే ఒక వినిపిస్తుంది. ఎప్పుడైతే ఇంజెక్ట్ చేస్తా ఉన్నారో అది జీవం ఒక వెలుగులాగా వచ్చేస్తుందంట. ఒక జింక ఐరన్ మ్యాటర్ వచ్చేసేసి ఆ ఎగ్ దగ్గరకు వచ్చేసేసి ఒక వెలుగులా కమ్ముతుందంట. ఎప్పుడైతే ఒక ప్రాణము ఉద్భవించబోతుందో, ఉద్భవించబోయే సమయంలో ఒక ఆత్మ దాన్ని ఆవరిస్తా ఉందని చెప్పి రీసెంట్ వీడియోనే యూట్యూబ్లో అప్పుడప్పుడు చూస్తా ఉంటే ఆ వీడియో కనిపిస్తా ఉంది. 2-3 నెలల నుంచి నేను చూశాను. ఏమండి, అట్లాగా దేవుని యొక్క ఆత్మ ప్రతి మనుష్యునిలోనికి వస్తా ఉంది. ఆ ఆత్మ తిరిగి మళ్ళా ఆయన దగ్గరికి వెళుతుంది. అయితే దీంట్లో కూడా ఇంకా కొంతమంది చెప్తారు, మళ్ళా చనిపోయిన ఆత్మ మళ్ళా వాళ్ళ పిల్లోడికి, వాళ్ళ మనవడికి, వాళ్ళలాగా ఎవరో ఒకళ్ళలాగా పుడతారయ్యా, వాళ్ళ పోలిక చొప్పు పుట్టొచ్చేమో కానీ జీన్స్ ద్వారా దాని యొక్క దేవుడు ఇచ్చినటువంటి ఆత్మ తిరిగి ఎవరి దగ్గర చేరుతుందండి?
మరి దేవుని యొద్దకు చేస్తాం. ఈ విధంగా క్రీస్తు సంఘము ఆయన యొక్క ఆ మార్గాలను లేఖన పూర్వకంగా నడిపించడానికి క్రీస్తు సంఘం ఎప్పుడు కూడా ముందుకు తీసుకెళ్తూ వెళ్తా ఉంది. అలాగే సంఘ సభ్యులు కూడా చాలా మంది అనుకుంటారు, క్రీస్తు తెల్ల అంగీ కట్టుకున్నాడు, తెల్ల చొక్కా తెల్ల ప్యాంటే వేయాలి. చాలా మంది మనందరం కూడా వేస్తాం, కానీ ఖచ్చితంగా వేయాల్సిందేనా? ఏ పాస్టర్ గారు, అయ్యా తెల్ల చొక్కా తెల్ల ప్యాంట్ వేయకపోతే పాస్టర్ గుర్తుపట్టట్లేదే నన్ను. అమ్మా ఎవరన్నా ఈ సంఘటన ఎదుర్కొన్నారా? తెల్ల చొక్కా తెల్ల ప్యాంట్ వేస్తేనే పాస్టర్ అని గుర్తింపు. అమ్మా పాస్టర్ గారు అని తెల్ల చొక్కా తెల్ల ప్యాంట్ బట్టి కాదు, వారి యొక్క విధి విధానాలను బట్టి, వారి యొక్క నడవడికను బట్టి ఉండాలి. కానీ తెల్ల చొక్కా తెల్ల ప్యాంట్ వేసుకుని అందరూ తిరగచ్చు. తెల్ల చొక్కా తెల్ల ప్యాంట్ వేస్తేనే వారు సువార్తికుడని కాదు, కానీ వారి యొక్క నడవడికను బట్టి క్రీస్తుని పోలి నడుస్తున్నాడా, దేవుని యొక్క విధి విధానాలను బట్టి నడుస్తున్నాడా అన్నది మరి ప్రప్రథమంగా క్రీస్తు సంఘం ముందుకు తీసుకుని వెళ్తాం. అయితే ఇదేంటంటే తెల్ల చొక్కా చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది నాకు కూడా, మా నాన్నగారిని చూసి చూసి. ఈ చొక్కా తప్ప వేరే చొక్కా వేస్తే నన్ను గుర్తుపట్టరు, అయ్యా మీరా అంటారు. చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది. కానీ ఇది వేస్తేనే మనం పరిశుద్ధము. మరి అది తీస్తే మనకు ఆ నాలుగు గింజల కథ ఉంది కదా, ఏమండి? ఒక గింజ ఏమో రోడ్డును పడుతుంది. ఆ రోడ్డును పడే గింజ ఏమో దాటగానే ఎప్పుడైతే దేవుని మార్గంలో వచ్చి దాటుతుందో వెంటనే పక్షి వచ్చి ఎత్తుకు వెళ్ళిపోతుంది. ఒక దుష్టుడు వచ్చేసేసి తీసుకుని వెళ్ళిపోతాడు. రెండవ గింజేమో ఎక్కడండి?
మన్ను లేని చోట. మన్ను లేని చోట.
మన్ను లేని చోట రాతి నేల పడుతుంది. కొంచెం మట్టి పేరుకుపోయి ఉంటుంది, వర్షానికి దేనికో వచ్చి కొంచెం నేల మీద మట్టి పడుతుంది. ఆ మట్టి దగ్గర కొంచెం పెరిగిందంట. వేరు లేకపోవడం వల్ల వచ్చి వెంటనే ఎండ తగలగానే, ఒక చిన్న శ్రమ తగలగానే దేవుని మార్గం నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత చిన్న సమస్య, మన యొక్క పనులు చేసేటప్పుడు చిన్న సమస్య రాగానే వెంటనే మళ్ళా ఏహలోకమైనటువంటి కార్యాల్లోకి వెళ్ళిపోతా ఉన్నారు. మూడవది ముళ్ళ పొదల్లో పడినటువంటి విత్తనం అంట. ఆ గింజ ఏం చేస్తుందండి? దానికి మంచి మన్ను ఉంది, మంచిగా నీరు అందుతుంది, దేవుని మార్గంలో నడుస్తుంది, ఎదుగుతుంది. అయితే ఎప్పుడైతే ఇగో ఈ పై దాకా వెళ్ళిపోతుందో
ఆయన ఆటంకం.
ఆ యొక్క ముండ్ల పొదలలో అంట అది గుచ్చి, ఆ ముండ్ల పొదలు ఏంటంటే మన యొక్క
అణిచివేస్తుంది. అణిచివేస్తుంది.
మనల్ని అణచివేస్తుంది. ఏది ఎందుకు అణచివేస్తుంది? ఆ అణచివేసే ఏంటి అంటే అవి మన యొక్క పని, మన యొక్క కష్టాలు, మన యొక్క సంతోషాలు, మన యొక్క సమస్యలు, ఇబ్బందులు, ఇరుకులు. అవి ఏం చేస్తుంది అంటే దేవుని పని దగ్గరికి వెళ్ళకుండా నన్ను ఇవాళ కూడా చాలాసేపు ఆపినాయండి. ఈరోజు నిజంగా సత్యంగా చెబుతున్నా, దాదాపు 12 కల్లా వస్తానని చెప్పాను. టైము 12:30కు వచ్చానండి అయ్యగారు, ఒక అరగంట లేట్. 12 కల్లా నేను ముందుగానే ప్రోగ్రామ్ షెడ్యూల్ ఫిక్స్ చేసుకున్నాను.
అలాగా మనం వెళ్తున్న దారిలో, మనం వెళ్ళేటువంటి మార్గాల్లో వెళ్తున్నప్పటికీ కూడా, మనం మంచి నేలలో పడినప్పటికీ మన పనులు, ఇరుకులు, సంతోషాలు కూడా. ప్రార్థన అనగానే మన పాస్టర్ గారు అందరికీ తెలుసు, వాళ్ళకి ఆ రోజే మంచి సినిమా వస్తుందంటారు సభ్యులు, ఆ రోజే చుట్టాలు వస్తున్నారంటారు, ఆ రోజే ఇంకో పాస్టర్ గారు వచ్చి ముచ్చట పెడతారు ప్రార్థన టైంలో ఇంటి దగ్గర పాస్టర్ గారిని కూడా. అంటే మన ఇరుకులు, సమస్యలు, ఇబ్బందులే మన యొక్క మార్గాల నుంచి తొలగిస్తూ ఉంటాయి. మరి దాని నుంచి మనందరం కూడా దాటి ఆ ముండ్ల పొదలు మనల్ని అణచివేయకుండా ఉండేటువంటి విధంగా ఉండాలని యేసుక్రీస్తు వారు ఆయనకు ఉపమానం చెప్పాడు. దాని తర్వాత రెండో ఉపమానం చెప్పాడు. ఇదే అసలు టాపిక్ మనకి. గోధుమలను గింజలు వేస్తా ఉన్నారు. ఇవన్నీ దాటి బయటకు వచ్చిన తర్వాత చాలా మంది అభివృద్ధి చెంది నాలుగో గింజలాగా ఉండి అభివృద్ధి చెందుతున్నారు, కానీ ఫలించట్లా. ఫలించే సమయంలో అంజూరపు చెట్టు కథ ఉంది కదా, అంజూరపు చెట్టు ఒకటి నాటెను ద్రాక్షావనమందు, పూత లేనే పిందె లేనే పూతారానే పచ్చని ఆకులతో నిండే. ఆ చెట్టు మంచి నేలలో పడింది, నాలుగో గింజ మంచి నేలలో పడింది, ఎదుగుతుంది, మొన్నే అరిచివేయట్లా పచ్చగా ఎదుగుతుందండి. కానీ ఎదిగిన తర్వాత ఒక్క ప్రతిఫలము, ఒక్క ఫలం కూడా ఫలించట్లా. అలా ఫలించకుండా ఉండడానికి ఏం చేస్తున్నాడంటే, ఈ సాతానుడు ఏం చేస్తున్నాడంటే వేరు వేరు మార్గాల్లో, ఏది గురుగులు 13వ అధ్యాయము 25వ వచనము, తన శత్రువు వచ్చి ఒక అబద్ధ బోధ, మనకు తెలియకుండా సాతానుడు మన దగ్గరకు వచ్చేసేసి ఒక అబద్ధ బోధ మన దగ్గర నాటుతా ఉంటాడు. ఇది కూడా చేస్తే ఏముంది, జనుల ముందు జనులని దేవుని మార్గానికి నడపడానికే కదా అయ్యా చేస్తుంది. ఎవరైనా సరే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు, మనమనే కాదు, any denomination whatever it might be, A denomination అయినా ఏ సంఘం అయినా మొట్టమొదటిగా నా ద్వారా ఒక ఆత్మ రక్షింపబడాలి, నా ద్వారా సంఘము పరలోక రాజ్యంలో చేర్చబడాలనేటువంటి ప్రప్రథమమైనటువంటి పని ప్రతి ఒక్కరు కూడా తీసుకుని వెళ్ళేది. అయితే ఆ తీసుకెళ్లేటువంటి దారిలో మనం ఎప్పుడైతే గోధుమలు చల్లుతా ఉన్నామో సాతానుడు వచ్చి మన మదిలోనికి గురుగులు చల్లుతాడంట. ఈ గురుగులు అంటే తెలిసినటువంటి వాక్యమునే తెలియబడకుండా దేవుని మార్గం నుంచి తొలగించేటువంటి మరి ఒక మార్గం. దేవుని వాక్యమే, కానీ అది పూర్తిగా పెరిగిన తర్వాత తెలుస్తుంది. అది దేవుని మార్గాన్ని చేర్చే విధంగా చేస్తుంది. పరలోక రాజ్యంలోనికి చేరుకుంటాము అని నిశ్చయముగా ఆ మార్గం చెప్పగలదా? అయ్యగారు అన్నారు ఇందాక, ఇందాక కాదు, ఎప్పుడు మొన్న ఇది పెట్టుకుని రావడానికి ముందు, క్రీస్తు సంఘంలోనే ఎందుకు పెట్టాలయ్యా పేరంటే, మీరే ఉండండి మీ ఇంట్లో. ఇందాక చెప్పిన మాట సమాధానం చెబుతున్నా. మీరే ఉండండి మీ ఇంట్లో, మీరే వాడుకోండి, మీరే ఇంట్లో సంతోషించండి. ఆ పేరు ఒక్కటి మాత్రం నాది పెట్టుకోమంటున్నా. ఓకే నేను రాసిస్తానండి, ఓకే అయ్యగారు ఏదంటారు, ఓకే డాడీ నేను రాసిస్తాను అని పేరు అన్నాడు. కానీ ఆయన మనం ఎవరైనా రాసిస్తామండి? ఎవరైనా మిమ్మల్నే ఉండమంటున్నాం, మీరే వాడుకోమంటున్నాం, కానీ పేరు మాత్రం నాది పెట్టమంటున్నా. ఎందుకని పెట్టం ఏమ్మా? ఏదో రోజు వచ్చి మిమ్మల్ని ఎల్లగొడతా, నాది ఇది నాకు రాసిచ్చావు నువ్వు అని చెప్పి. ఈ రోజు కాకపోవచ్చు, మరునాడు వచ్చి మిమ్మల్ని ఆ గృహంలో నుంచి నేను ఏం చేస్తానంట? ఎల్లగొడతాను. క్రీస్తు వారు కూడా తన స్వరక్తం ఇచ్చి కొనుక్కున్నాడు. మరి ఆయన యొక్క నామమున మరి ఈ లోకములో ఈ బండ మీద సంఘాన్ని కట్టి ఉన్నాడు. మరి ఆ ఇంట్లోకి మరెవరో చొరబడి ఇది కూడా క్రీస్తు మార్గమే అన్నట్లయితే మరి సాతానుడు మనల్ని వెళ్ళగొట్టడంటాడా ఏమ్మా? కాబట్టి ఆ మార్గంలో నడిచేటప్పుడు ఆ మార్గంలో ఉన్నటువంటి విధి విధానాలు, వాయిద్యాలు కానీ, అద్భుతాలు కానీ, మరి ఆ రకరకాలైనటువంటి వేషధారణ కానీ దేవుని యొక్క మార్గమునకు మరి భిన్నంగా నడపడానికి అతి పరిశుద్ధులుగా కనపడాలని జనులందరూ కూడా ఏం చేస్తా ఉన్నారండి? వీధుల మూలలోనూ బిగ్గరగా ప్రార్థన చేస్తా ఉంటేనే నేను క్రైస్తవుణ్ణి, పెద్ద పెద్దగా పాట పాడితేనే నేను క్రైస్తవుణ్ణి, పెద్ద పెద్దగా వాక్యం చెప్తేనే నేను క్రైస్తవుణ్ణి అంటా ఉన్నారు. కానీ ప్రియమైన చిన్నగా చెప్తే కాదా? వీధుల్లో చెప్తే అందరూ కనపడితేనే నువ్వు క్రైస్తవుడువా? కనపడకపోతే క్రైస్తవుడు కాదా? అయ్యా మనం కనపడకపోతే క్రైస్తవుడు ఎట్ట తెలుస్తుందయ్యా అంటారు. శిలువ పెట్టకపోతే కొంతమంది సభ్యుల దగ్గరికి వెళ్ళిన తర్వాత, ముగిస్తున్నాను 2 నిమిషాలు, కొంతమంది ఇళ్ళ దగ్గరికి వెళ్తుంటే, అన్న మనం సిలువ బొమ్మ కానీ యేసు ప్రభు బొమ్మ పెట్టకపోతే ఇది క్రైస్తవుల కుటుంబం అని ఎట్లా? ఏమంటే బండి మీద కానీ అన్ని ఎక్కువ మంది వేసేది ఎందుకంటే అన్ని మనం క్రైస్తవులు తెలియజేయడానికే కదా, ఐడెంటిఫికేషన్.
ఐడెంటిఫికేషన్.
నీవు క్రైస్తవునిగా పిలువబడటానికి, గుర్తించబడటానికి దేవుని మార్గం నుంచి విగ్రహారాధనలకు తెలియకుండా సాతాన్ని తీసుకెళ్ళిపోతా ఉన్నాడు. మరి తెలియాలంటే దేవుని వాక్యం వేసుకున్నా తప్పు లేదు. అది కాదనుకుంటే నీ యొక్క నడవడికలో, నువ్వు నడిచేటువంటి విధానంలో, నువ్వు సహకరించే విధానంలో, నీ సహాయం చేసేటువంటి విధానంలో, ఆ సహాయము నీ పొరుగు వారికి చేశారు, నాకు చేశారని చెప్పి చెప్తున్నాడు యేసుక్రీస్తు వారు. మరి ఆ విధి విధానాల్లో నీవు క్రైస్తవుని పోలి ఉండాలని క్రీస్తు సంఘం చెప్తాం. కాబట్టి వీటన్నిటికీ అనేకమైనటువంటి డినామినేషన్స్ కి క్రీస్తు సంఘానికి పెద్ద వ్యత్యాసం ఏమి ఉండదండి. ఈ కొన్ని వ్యత్యాసాలు ఏమిటంటే, మొట్టమొదటిగా పేరులో ఏముంది అంటా ఉన్నాం. ఆ పేరే మొట్టమొదటి ప్రాబ్లం అయిపోతుంది. తర్వాతి ప్రాబ్లం అద్భుతాలు, తర్వాతి ప్రాబ్లం వాయిద్యాలు, ఆ తర్వాతి ప్రాబ్లం డ్రెస్సింగ్, ఆ తర్వాతి ప్రాబ్లం విగ్రహారాధన. సారీ, విగ్రహారాధన ఫస్ట్ ప్రాబ్లం. విగ్రహారాధనలో పటాలు పెడతాం, బంగారంలో కానీ, ఇంతకుముందు సిలువ బొమ్మలు కానీ, ఇలా రకరకాల విషయాలు, వాయిద్యాలు కానీ, ఇవి కూడా చాలా ఉన్నాయి. నంబులు గారి దగ్గర కూడా, అయ్యగారు కూడా అనేకమైనటువంటి మార్గాల్లో వెళ్ళినప్పటికీ కూడా క్రీస్తు సంఘాన్ని అనుసరించి నడవాలని కోరిక, దాన్ని బట్టి దేవునికి స్తోత్రం. మరి ఈ విధంగా క్రీస్తు సంఘములో మరి ఏ విధంగా లేఖనాలు చూపిస్తూ ఉన్నాయి, అనేక సంఘాలు ఏ విధంగా లేఖనాల్లో లేవు అనేటువంటి విషయాలను మనము తర్వాతి క్లాస్లో తెలుసుకుందాం. నాకు ఇచ్చినటువంటి తరుణాన్ని బట్టి వచ్చినటువంటి అధ్యక్షుల వారికి, బంధువులకు, బంధుమిత్రులకు, స్నేహితులకు, తోటి సువార్తికులకు కూడా నా యొక్క వందనాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క చిన్న అవకాశాన్ని ఇచ్చిన బట్టి ప్రతి ఒక్కరికి దేవునికి మొట్టమొదటిగా వందనాలు తెలియజేసుకుంటూ, చిన్న అవకాశాన్ని ఇచ్చినట్టు మీకు కూడా స్తోత్రాలు తెలియజేసుకుంటూ, మరి సమయాన్ని దాటిపోయినా కూడా నా మాటలు వినటాని కోసం ఉన్నందుకు మరొకసారి thanks చెప్పుకుంటూ ముగిస్తున్నాను. దీని చిన్న మాటలు దీవించుగాక. అందరికీ వందనాలు.